బైబిల్లో డైనోసార్లు ఉన్నాయా? శాస్త్రవేత్తలకు తెలియని ఒక రహస్యం. Welcome to Light in the Darkness YouTube channel. బైబిల్లో Behemoth అనే జంతువు గురించి యోబు గ్రంథం నలభైవ అధ్యాయం వర్ణిస్తుంది. ఇది ఏ జంతువు అనే విషయాన్ని బైబిల్ ఎప్పుడూ స్పష్టంగా చెప్పలేదు. కానీ దాని లక్షణాలు చదివితే ఇది డైనోసార్తో సరిపోయే లక్షణాలుగా చెప్పబడ్డాయి. యోబు నలభై పదిహేడు. దేవదారు చెట్టు కొమ్మ వంగునట్లు అది తన తోకను వంచును, దాని తొడల నరములు దిట్టముగా సంధింపబడి ఉన్నవి. శాస్త్రవేత్తలు చెప్పేదాని ప్రకారం డైనోసార్లు లక్షల సంవత్సరాల క్రితమే అంతరించిపోయాయి. కానీ బైబిల్ ప్రకారం మానవులతో పాటు ఈ జీవులు ఉన్నాయనే సూచనలున్నాయి. దేవుడు సృష్టించిన ప్రతిదీ గొప్పదే. బైబిల్ మాత్రమే మొదటి నుంచి చివరి వరకు మనకు నిజాన్ని చూపిస్తుంది. ఈ డైనోసార్ విషయము ఓ చిన్న ఉదాహరణ మాత్రమే. ఇలాంటివి బైబిల్లో ఇంకా ఎన్నో ఉన్నాయి. మిస్ అవ్వకూడదంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.